ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈవేళ మిరప గొప్పు తవ్వడం జరుగుతుందండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. నిన్న ఏంటంటే చెప్పాను కదండి, నిన్న మొత్తం ఏంటంటే మొక్కల్ని క్లీన్ చేసుకున్నామండి. అంటే చెత్త ఉండేది కదండి, అంటే చెత్త మొక్కలు ఉండేవి కదండి, ఆ మొక్కలు అన్నీ క్లీన్ చేసుకుని ఈరోజు గొప్పు తవ్వుకోవడం జరుగుతుందండి. ఇలా గొప్పు తవ్వుకుంటే మనకి మొక్క పెరుగుదల అనేది చాలా బాగా వస్తుందండి. లేదంటే మొక్కలు అంటే చచ్చిపోతాయండి. ఇదండి, ఇలా తవ్వుకోవాలి. లైన్ పేరుగా తవ్వుకుంటే మనకి చాలా మంచిది. చూడండి, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇలా తవ్వుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.